మరొక వీరుడు, విస్మృత వీరుడు కాదు, ఇంతవరకు శరీరం కూడా దొరకలేదు. మన ధర్మశాస్త్రం ప్రకారం శరీరం దొరక్కపోతే మరణించలేదు అని లెక్క. పురాణాల ప్రకారం, ధర్మశాస్త్రం ప్రకారం ఎన్ని వేల సంవత్సరాలైనా సరే మరణించిన వాడి శరీరం దొరక్కపోతే ఆయన శాశ్వతంగా జీవించి ఉన్నట్టే లెక్క. సుభాష్ చంద్రబోస్ శాశ్వతంగా జీవించినట్టు లెక్క. దీనికి ఒక కథ ఉంది చెప్తా, మీరు ఆశ్చర్యపోతారు నిజంగాను. రాముడు జన్మించాడు, మరణించలేదు. కృష్ణుడు జన్మించలేదు, మరణించాడు. పురాణాల్లో ఇది ఒక రహస్యం, లోతుగా చదివితే అర్థమవుతుంది. జన్మించకుండా మరణించడం ఏమిటి, జన్మించి మరణించకపోవడం ఏమిటి? జాతస్యకి ధ్రువో మృత్యుకు ధ్రువం జన్మ మృతస్య చ. రాముడు జన్మించాడు, మరణించలేదు. రాముడు కౌశల్యా గర్భాన పుట్టాడు, దశరథుని ఇంట్లో పుట్టాడు, అందరికీ తెలుసు, అందరూ చూశారు. జన్మించాడు కానీ మరణించలేదు. ఎందుకంటే రాముడు నదిలో ప్రవేశించాడు. ఆయన శరీరం మళ్ళీ ఎవరూ తీయలేదు, ఎవరికీ దొరకలేదు. శరీరం దొరకనప్పుడు పోలీస్ స్టేషన్ చట్టం ప్రకారం మనిషి మరణించనట్టే లెక్క. మీరు ఎవరైనా మరణించాడు అని పోలీస్ స్టేషన్లో చెబితే మృతదేహం ఏదని అడుగుతారు ఖచ్చితంగా. మృతదేహం దొరకలేదు అంటే అనుమానాస్పదం అని పెడతారు అక్కడ, మరణించాడని చెప్పరు. పైగా ధర్మశాస్త్రం కూడా మృతదేహం దొరక్కపోతే మరణించినట్టు కాదు. తద్దినం పెట్టేటప్పుడు కూడా దానికి సంకల్పాలు వేరుగా ఉంటాయి. పన్నెండేళ్ల తర్వాత తద్దినం పెట్టచ్చు. వెళ్ళిపోయిన వాళ్ళకి, కనిపించిన వాళ్ళకి, మాయమైన వాళ్ళకి పన్నెండేళ్ల తర్వాత తద్దినం పెట్టచ్చు. కానీ దాని సంకల్పం వేరు. మామూలుగా పోయిన వాడికి పెట్టినట్టు పెట్టరు, దానికి ఒక లెక్క ఉంటుంది. ఎందుకంటే అనుమానం ఉంది అక్కడ. అంచేతనే పురాణాల్లో లోతుగా పరిశీలించిన పండితులు రాముడు మరణించలేదు అనేది, శరీరం దొరకలేదు, మరి ఏం చేయమంట, ఆయన వైకుంఠానికి వెళ్ళాడు, నీ ఊహ, ఎవరో చూడలేదు అక్కడ, ఫోటోలు తీరా. పైగా కృష్ణుడు జన్మించలేదు కానీ మరణించాడు. ఎందుకంటే కృష్ణుడి శరీరం దొరికింది, అడవిలో వారం రోజులు ఉండిపోయింది అక్కడ, అంత్యక్రియలు కూడా లేకుండా. తర్వాత వెళ్ళి అర్జునుడు దహనం చేశాడు దాన్ని. మరణం శరీరం దొరికింది కానీ కృష్ణుడు మరణి జన్మించలేదు. ఎందుకంటే ఏ శరీరం కృష్ణుడు రూపంలో మరణించిందో ఆ శరీరంతో జన్మించలేదండి కృష్ణుడు. మీరు భాగవతం మూలం చదువుకుంటే అర్థమవుతుంది. కౌశ దేవకీ గర్భం నుంచి కృష్ణుడు బయటపడగానే ఎలా ఉన్నాడంటే, శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృదయానగమ్యం వందే విష్ణుం భవభయకరం సర్వలోకైకనాథం. దేవకీదేవి నొప్పులు పడుతూ ఉంటే బిడ్డ బయట పడకపోగా ఆవిడ నొప్పులు తగ్గిపోయే చెరసాలలో ఆకాశంలో విష్ణువు కనపడ్డాడు. ఇదేమిటి అని చూసింది ఆవిడ, నన్ను భరించలేవు నువ్వు, అందుకే నేనే బయటకు వచ్చాను. లేకపోతే కాసేపు ఉంటే డాక్టర్లు సిజేరియన్ చేస్తారేమో అని భయం వేసింది, అందుకే వచ్చాడు.
మహావిష్ణువు కూడా మామూలుగా రాడు, అనవసరంగా కోసేసేవాళ్ళు తయారయ్యారు కదా, అందుకని ఆయనకు భయం వేసింది. ఈ డాక్టర్లు తక్కువ వాళ్ళు కాదు, సిజేరియన్ చేసి పారేస్తారు, లేనిపోని గొడవ ఎందుకు వచ్చిందో ఆయన బయటకు వచ్చాడు. బయటకు వచ్చి ఆకాశంలో చతుర్భుజ మహావిష్ణువుగా దర్శనమిస్తే, స్వామి నిన్ను నేను ఎలా భరించగలిగానయ్యా అంటే, పోన్లే అమ్మా నేనే నిన్ను భరించాను అన్నాడు ఆయన. అని నేను ఇప్పుడు చిన్నపిల్లాడ రూపం ధరిస్తాను, కంగారు పడకు, ఇలా జన్మించగానే మీరు మరోలా అనుకోకుండా ఎటువంటి మమకారము లేకుండా తండ్రి గారిని తొట్టులో కూర్చోబెట్టి తీసుకెళ్ళిపోమని చెప్పు, మిగిలినవన్నీ నేను చూసుకుంటా అని చెప్పాడు ఆయన. అంచేత జన్మించిన శరీరం కృష్ణుడు ఉందే, తర్వాత కనపడింది. అసలు జన్మించిన శరీరం అది కాదు, కానీ మరణించిన శరీరం అదే. అందుకే మన సంప్రదాయంలో ఏం చెబుతారంటే, హాస్యానికైనా చమత్కారానికైనా రాముడు జన్మించాడు మరణించలేదు, కానీ కృష్ణుడు జన్మించాడు కానీ జన్మించలేదు కానీ మరణించాడు అంటాడు. ఇది తాత్వికమైన రహస్యం, తాత్వికమైన రహస్యం. సుభాష్ చంద్రబోస్ జన్మించాడు కానీ మరణించలేదు, మరణించలేదు. ఆయన సాక్షాత్ శ్రీరామచంద్రుడితో సమానం. ఎందుకంటే ఆయన శరీరం మనకి దొరకలేదు. ఆయన చేపట్టిన ఉద్యమం సామాన్యమైనది కాదు. కంకాళంబును చేసిరి భువిని పక్కా దోపిడీ దొంగలై, కంకాళంబును చేసిరి భువిని పక్కా దోపిడీ దొంగలై, జంకున్ గొంకును లేక మీ కొరకే ఆజాద్ హిందూ ఫౌజెత్తితిన్, జంకున్ గొంకును లేక మీ కొరకే ఆజాద్ హిందూ ఫౌజెత్తితిన్, ఢంకా మ్రోగును భారతావనిని జెండానెత్తెదన్ నేడిటన్, ఢంకా మ్రోగును భారతావనిని జెండానెత్తెదన్ నేడిటన్, సంకెళ్ళన్ తెగవైతునంచనే, సంకెళ్ళన్ తెగవైతునంచనే, శభాష్ చంద్రుండు సూర్యుండునై, శభాష్ చంద్రుండు సూర్యుండునై, సుభాష్ చంద్రుండు సూర్యుండునై. శ్రీరామచంద్రమూర్తి ఎంతో సుభాష్ చంద్రబోస్ అంతే. ఆయనకి జరిగిన అన్యాయం సామాన్యమైంది కాదు. పటేల్ ప్రధానమంత్రి కావాలి అని పదిహేను పీసీసీల్లో పన్నెండు పీసీసీలు పటేల్ పేరు రాస్తే ఎవరు ప్రధానమంత్రి అయ్యారో అందరికీ తెలుసు, ఎందుకు అయ్యారో కూడా తెలుసు. ఆ విషయాలు మాట్లాడుకుంటే కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడినట్టుంటుంది. ఎక్కడ ప్రజాస్వామ్యం, ఎక్కడ ప్రజాస్వామ్యం? అందరూ కబుర్లు చెబుతారు, మెజారిటీ మెజారిటీ మెజారిటీ. ఆ మెజారిటీలో కూడా ఒక్కడి మాటే నెగ్గుతుందండి. అప్పటికీ అంతే, ఇప్పటికీ అంతే. ఆశ్చర్యకరమైన విషయం. మెజారిటీ అని చెప్పడు. ఈ మెజారిటీ వాళ్ళందరూ ఊరికే బానిసల్లాగా తలూపుతూ కూర్చోవడమే, తలూపుతూ కూర్చోవడమే. ఆ ఒక్కడు ఏం చెబితే అది, ఇంకెవడు మాట్లాడడానికి ఏం లేదు. దీన్ని మెజారిటీ అందామా, ప్రజాస్వామ్యం అందామా, నియంతృత్వం అందామా? మరి నిజంగా పటేల్ పటేల్ని ప్రధానమంత్రి చేయడం కోసం పన్నెండు మంది పైగా చెబితే చెయ్యాలా వద్దా? కాంగ్రెస్ అధ్యక్షుడుగా నెగ్గినటువంటి సుభాష్ చంద్రబోస్ని పనిచేయనివ్వలేదండి, తోమేశారు పట్టుకుని. హింస హింస, అతివాదం అతివాదం, వద్దు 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 వద్దు, మొత్తం నిర్వీర్యం చేసేశారు.
ఆయన మానసిక సంఘర్షణ ఒక వీరుడుగా ఎంత బాధపడి ఉంటాడో మనం అర్థం చేసుకోవచ్చు. అందుకే దేశం విడిచిపెట్టి జపాన్ వాళ్ళని పట్టుకున్నాడు. నేను ఎక్కడి నుంచో వస్తాను, సైన్యం తీసుకుని వస్తాను. అలా వచ్చి కేవలం పిడికెడు మంది సైన్యంతో ముందు అండమాన్లో ప్రవేశించాడు. అక్కడ అండమాన్లో భారతీయ భారతీయ పతాక స్థాపన చేశాడు, జాతీయ గీతం పాడించాడు, వందే మాతరం నినాదం చేయించాడు సుభాష్ చంద్రబోస్. అటువంటి మహావీరుడే కనుక బతికి ఉండి అనంతర కాలంలో దేశానికి ప్రధానమంత్రి అయి ఉంటే దేశ భవిష్యత్తే మరొక విధంగా ఉండేది, మరొక విధంగా ఉండేది ఖచ్చితంగా. ఆ అటువంటి అమరవీరులందరినీ ఇప్పుడు మనం స్మరించుకోవాలా వద్దా? ఎవరిని వదిలిపెట్టేస్తామండి మనం? ఏమాత్రం ఏ ఏ రకంగా వదిలిపెట్టేస్తామండి? ఏమిచ్చి ఆ మహానుభావుడి యొక్క రుణం తీర్చుకుంటామండి ఖచ్చితంగా. ఏ రకమైనటువంటి త్యాగాలు ఎన్ని రకాలుగా నూరిపోసి మనం పిల్లలకి చెప్పవలసినటువంటి అవసరం ఉందండి. ఆలోచించండి మీరు, ఆలోచించండి మీరు ఒక్కసారి.